Welcome to C N T V.
అందరికీ నా నేను తెలిసే ఉంటుంది. నా పేరు పోతురాజు బాలయ్య, నేను చింతపల్లి జడ్పీటీ సభ్యుడు. మీరు అందరూ ఓట్లేసి గెలిపించారు. అయితే మరి గత కొన్నేళ్ళుగా మన చింతపల్లికి అయితే మంచినీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. అందులో భాగంగానే మన సాడిపేట ఈరోజు సాడిపేట వీధికి మంచి సంత మార్కెట్ నుండి సాడిపేట వీధికి మంచినీళ్ళు సరఫరా చేయాలనే ఉద్దేశం సదుద్దే సదుద్దేశంతో మరి మేము గౌరవ జడ్పీ చైర్పర్సన్ గారితో అలాగే పెద్దలతో మాట్లాడి మరి ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఇది పది పది లక్షలు తీసుకొచ్చాము. అంటే డిఈ గారు ఇక్కడ జేఈ గారు కృషి కూడా ఉంది ఇందులోను. అందులో వాళ్ళతో పాటు నేను కూడా కృషి చేశాను కాబట్టి మనకి నిధులు వచ్చాయి. మరి చింతపల్లి మండలంలో మొన్ననే సాయినగర్లో సాయినగర్ కూడా పది లక్షలు ఇచ్చారు మేడం గారు, ఎవరు జడ్పీ చైర్మన్ గారు. మొన్ననే అది ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళకి వాటర్ వచ్చేస్తుంది. ఇది కూడా మరి తొందరలో మీకు ఒక పది ఒక పది పదిహేను రోజుల్లో మీకు వాటర్ ఇస్తారని నేను ఆశాభావం వ్యక్తం వ్యక్తం చేస్తున్నాను. కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ గారు కూడా చాలా మరి తొందరగా ఉన్నారు. ఉన్నారా కాంట్రాక్టర్ గారు? కాంట్రాక్టర్ గారు కాంట్రాక్టర్ గారు ఎన్ని రోజులు ఇస్తారండి ఇది? పదిహేను ఇరవై రోజులు, కొన్ని నెల రోజులు అనుకోండి, నెల రోజుల్లో పూర్తవుతుంది. ఈ నెల రోజుల తర్వాత మీకు వాటర్ ఫుల్గా మీకు వస్తుంది అనమాట. కాబట్టి మీరు అంటే మనం ఇక్కడ ఏదైతే మంచి కార్యక్రమం మొదలు పెట్టామో దాన్ని సర్దు చేసుకో. మనం పైపు వస్తాంలోకి నా ఇంటికి కావాలని నేను కన్నం పెట్టేసుకుని నీ ఇంటికి ఉంటే ఇంకోటి ఇంటికి పెట్టుకుని ఇంకోటి పెట్టుకుంటే మిగతా వాళ్ళకి అందదు. దానివల్ల ఈ మనం ఏ ఉద్దేశంతో అది అది నిరుపయోగం అవుతుంది. ఎందుకంటే కొందరికే అందుతుంది. అలా కాకుండా మీకు మీ వీధిలో ఒక పది ఇల్లు ఉన్నాయనుకోండి, ఐదు ఇల్లు, రెండు ఇల్లు, మూడు ఇల్లు ఉంటే అక్కడ ఒక ట్యాప్ పెడతారు, అక్కడ వచ్చి పట్టుకోండి. ఇంటింటికి కావాలంటే రాదు. ఎందుకంటే మనం ఇక్కడ ఐదు వేల పదివేల లీటర్లు ఐదు వేల లీటర్ల ట్యాంక్ పెడతాము. ఉదయం మీరు మీ మీరు ఇక్కడ ఒక మనిషిని పెట్టుకోండి. మీరు ఎంతో కొంత చేసి ఒక మనిషిని పెట్టి మోటార్ వేయడానికి, మోటార్ వేసిన తగలడానికి అంటే మనం నెలకి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు వేసుకున్నాం అనుకుంటే ఆడికి ఒక ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తే ఆడే అన్ని చూసుకుంటాడు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మన అది వాటర్ రిపేర్ వచ్చినా ఏదైనా మనమే చేసుకోవాలి, అక్కడ గవర్నమెంట్ చేయదు.
కాదు, ఇక్కడ బోర్డు కూడా వస్తుందా?
ఇక్కడ బోర్ రాదు, కింద నుంచి వస్తుంది. కింద బోర్ కొట్టారు, కింద నుంచి ఇక్కడ ట్యాంక్ ఇస్తాం అమ్మ.
ట్యాంక్
కింద బోరు, ఇక్కడ ట్యాంక్ ఇప్పుతారు. ట్యాంక్ ఇప్పితే ట్యాంక్ మీకు వాటర్ వస్తుంది, అప్పుడు మీరు ఇప్పుకుంటారు. ఆ ఇప్పేదానికి దీని బాగోగులు ఏదైతే ట్యాంకు అలాగే మోటార్ ఉందో దీని బాగోగులు చూడడానికి ఒక వ్యక్తి మనకు ఉండాలి. మనం అందరం అందరూ వచ్చామనుకోండి, ఏదో ఉమ్మడి బుర్ర వచ్చినట్టు ఒకడు వస్తాడు, ఒకడు చేస్తాడు, ఇంకోటి వస్తాడు, ఇంకోటి, అలా కాకుండా ఎవరో ఒకరిని మీరు మీ అందరూ గ్రామస్తులు మీ వీధంతా కూర్చొని ఎవరో ఒకరిని పెట్టుకుని వాడికి ఎంతో కొంత నెలకి ఐదు రూపాయలు వేసుకుంటారో, పది రూపాయలు వేసుకుంటారో, ఇరవై రూపాయలు వేసుకుంటారో, యాభై రూపాయలు వేసుకుంటారో, మాకు అది మాకు మాకు వద్దు కానీ మాకు తెలియదు కానీ మేమైతే మీకు వాటర్ ఇస్తున్నాం, ట్యాంక్ ఇచ్చాము, వాటర్ ఇస్తున్నాం. మీరు మీరు వాడుకోవడం మీదే, అది మీ బాధ్యతే. మళ్ళీ మాకు వాటర్ లేదు అది అంటే కుదరదు, మరి మళ్ళీ ఎవరు చెయ్యరు కూడా. కాబట్టి దయచేసి మీరు ఆలోచన చేసి ఈరోజు మరి గౌరవ మన జడ్పీ చైర్పర్సన్ గారు జల్లేపల్లి సుభద్రమ్మ గారు పది పది లక్షలు మనకి ఇచ్చారు. అలాగే ఇక్కడ డిపార్ట్మెంట్ డిఈ గారు, జేఈ గారు, నేను మేమంతా కృషి చేయడం చేయబట్టి ఇక్కడ వచ్చాము. సర్పంచ్ గారు సర్పంచ్ గారు అంటే ఇప్పుడు మాకు వాటర్ లేదు వాటర్ లేదంటే ఆ సాయినగర్ ఇచ్చాము. ఇది కూడా మీకు సాయి, నాకైతే చింతపల్లిలో రెండో రెండు వీధులు సాయినగర్ ఇదే, ఈ రెండు వీధుల మీద దృష్టి పెట్టాం. నేనైతే రెండు బోర్లు కొట్టించాను ఇక్కడ, రెండు సార్లు కొట్టించాను, రెండు సార్లు పడలేదు.